Hi friends, Jyothi vlogs 8247 friends. ఈరోజు ఇదిగోండి వంకాయ దోసకాయ రోటి పచ్చడి అండి. ఇదిగోండి రోటి పచ్చడి, కమ్మ కమ్మని రోటి పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే పచ్చడి అండి ఇది. రోజు ఇలా చేసి కానీ పెడితే పిల్లలు అస్సలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ పచ్చడి అన్నది వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అసలు వేరే లెవెల్ అండి. అసలు ఈ పచ్చడికి సాటి ఏది రాదు, అంత బాగుంటుందండి రోటి పచ్చడి అన్నది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చడికి కావాల్సిన ఐటమ్ అన్నది ఇప్పుడు మనం చూద్దామండి. ఈ వీడియో అన్నది పూర్తిగా మీరు చూస్తేనే పచ్చడి వీడియో ఎలా చేయాలి ఏంటన్నది వస్తుంది. పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి, పెద్ద సైజు దోసకాయ, 50 గ్రాముల శనగిత్తనాలు, 6 పచ్చిమిరకాయలు, నిమ్మకాయ సైజు చింతపండు, 5 టమోటాలు తీసుకున్నానండి. వంకాయలు అన్నది ఒక బౌల్ తీసుకొని కాసిన వాటర్ తీసుకున్నాను. కాస్త సాల్ట్ వేసుకొని వంకాయలు అనేది కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో తీసుకోవాలి. వంకాయలు అనేది చేదన్నది రాకుండా సాల్ట్ వాటర్లో తీసుకోవాలండి. ఇదిగోండి కోసేసుకొని పక్కన తీసుకున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఒక బాండీ తీసుకోండి. ఆ బాండీలోకి ఇప్పుడు చూపించిన శనగిత్తనాలు అన్నది చక్కగా ఫ్రై చేసుకోండి. శనగిత్తనం ఎలా అంటే పొట్టు ఊడేటట్టు, వేగిందని తెలియటానికి పొట్టు ఊడాలండి. ఇదిగోండి అలా ఏగితే సరిపోతుంది. శనగిత్తనం ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా అవన్నీ మనం పక్కకు తీసుకొని పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ మీద నాన్ స్టిక్ బండి పెట్టుకొని 2 గంటలు అనేది ఆయిల్ తీసుకోవాలి. కాస్త ధనియాలు ఒకటి స్పూన్ ధనియాలు తీసుకోండి, అర టీ స్పూను జీలకర్ర తీసుకోండి. ముందే కోసి పెట్టుకున్న వంకాయలు అన్నది బండీలోకి తీసుకోండి. 6 పచ్చిమిరకాయలు తీసుకోండి. చక్కగా టమాటాలు అనేది ఇందాక కట్ చేసుకున్న టమాటాలన్నీ తీసుకోండి. చక్కగా కట్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కాసేపు అన్నది ప్లేట్ వేసి మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలు మగ్గితే చక్కగా అవన్నీ మెత్తగా మగ్గిపోవాలండి. మెత్తగా మగ్గిపోతేనే మనకి చాలా చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని మగ్గనివ్వండి. చక్కగా మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, అడుగంటిద్ది. ఇప్పుడు నిమ్మకాయ చింతపండు అన్నది తీసుకోవాలి. ఈ ఆవిరికి చింతపండు కూడా చక్కగా మగ్గిద్దండి.
కాస్త మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇది సరిపోతుంది. ఇది అన్నది కాస్త బాగా ఆరనిచ్చిన తర్వాత మనం రోల్ అన్నది తీసుకొని పొట్టు తీసుకున్న శనగగుండ్లు రోల్లోకి తీసుకోవాలి. ఒక స్పూన్ కళ్ళుప్పు తీసుకొని చక్కగా మెత్తగా దంచుకోవాలండి. ఇదిగోండి, మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మగ్గబెట్టుకున్న టమోటా వంకాయ అన్నది రోల్లోకి తీసుకొని చక్కగా దంచుకోవాలండి. ఇదిగోండి, చక్కగా పచ్చడి అన్నది ఇంకొంచెం మెదగాలండి. చూడండి, ముందే కోసి పెట్టుకున్న దోసకాయ సన్నగా తరిగి దోసకాయ అన్న సన్నటి ముక్కలుగా తీసుకొని చక్కగా కచ్చాబిచ్చిగా దంచి పక్కన పెట్టుకున్న తర్వాత ముందే చిన్నులపాయలు అనేది నేను దంచి పెట్టుకొని కొంచెం పక్కన పెట్టుకున్నానండి. అవన్నీ వేసి మొత్తం మిక్స్ చేశాను. ఇదిగోండి పచ్చడి చూడండి, అలా చూపిస్తున్నాను కూడా, ఇలా ఉండాలి. గార్నిష్ చేసుకుంటే పచ్చడి ఇదిగోండి కొత్తిమీరతో చాలా చాలా బాగుంటుందండి. కొంచెం తాలింపు అన్నది వేసుకోవాలండి. కొంచెం పోపు దినుసులు, 2 పచ్చి ఎండుమిరగాయలు, కరివేపాకు తీసుకొని తాలింపు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అబ్బా మామూలుగా ఉండదండి, వేరే లెవెలేనండి, అంత టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి కన్ఫామ్గా. Bye bye friends. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.